Guntur జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో శనివారం ఉమ్మడి గుంటూరు జిల్లాల ZP సర్వసభ్య సమావేశం జరిగింది. ZP చైర్పర్సన్ కత్తెర కృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమం కోసం చేపట్టబోయే కార్యక్రమాలపై చర్చ జరిగింది. ఇందులో భాగంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో విలువలతో కూడిన రాజకీయాలు చేస్తూ ప్రజలకి మెరుగైన పాలన అందిస్తున్నామని అన్నారు. ఇదిలా ఉంటే గత ప్రభుత్వం తమ శాఖని పూర్తిగా నిర్వీర్యం చేసిందని, వ్యవస్థని గాడిలో పెట్టి ప్రజలందరికీ నిత్యావసరాలను రేషన్ డిపోల ద్వారా అందిస్తామని అన్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యేలు జూలకంటి బ్రహ్మారెడ్డి, తెనాలి శ్రావణ్ కుమార్, ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, చంద్రగిరి ఏసురత్నం తదితరులు ఈ సమావేశంలో హాజరయ్యారు.
గుంటూరు జిల్లా పరిషత్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున పాల్గొనడం, దానికి కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు క్రిస్టినా గారు, ఇతర గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరితో కూడా సమావేశం నిర్వహించుకున్నాం. ప్రధానంగా క్షేత్రస్థాయిలో జరగాల్సిన అనేక అభివృద్ధి కార్యక్రమాల గురించి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల గురించి, ఇతర సౌకర్యాల గురించి చాలామంది గౌరవ సభ్యులు ప్రస్తావించారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈరోజు చర్చలో ప్రతి ఒక్కరిలోనూ ఒక మార్పు కనపడింది. ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించాలి, ప్రజలు కోరుకునే విధంగా మనం పరిపాలించాలి, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనేది గౌరవ సభ్యులందరూ కూడా ఒక విజ్ఞప్తిలో, అదేవిధంగా వాళ్ళ మనసులోని మాట వాళ్ళు బయటపెట్టడం నిజంగా మనందరం కూడా హర్షించాలి. మన ప్రాంతానికి అభివృద్ధి జరగాలన్నప్పుడు అందరం కూడా సమిష్టిగా పనిచేసుకోవాలి. క్షేత్రస్థాయిలో జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో గౌరవ శాసనసభ్యులు, గౌరవ మండలి సభ్యులు, మంత్రులుగా మీ అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషిని క్షేత్రస్థాయిలో తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రాంతానికి పార్టీలకు అతీతంగా మెరుగైన సేవా కార్యక్రమం అందించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. అదే విషయం గురించి ప్రస్తావిస్తూ ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్ విషయంలో ఉపేక్షించే ప్రసక్తే ఉండదు. అందులో పలానా పార్టీ అనో లేకపోతే ఇంకెవరో విషయం ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా ఉక్కుపాదంతో ఒక మంచి పరిపాలన అందించడానికి కోసం మేము చేస్తున్న ప్రయత్నంలో భాగంగా కొన్ని కఠిన నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. వివిధ శాఖలు ఉన్నాయి ప్రభుత్వంలో. ఒక్క పోలీస్ అధికార శాఖనే కాకుండా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఎక్కడైనా ఈ బియ్యం పంపిణీ విషయంలో దళారులు ఈ రోజుకి కూడా సామాన్యులను ఇబ్బంది పెడుతూ సక్రమంగా రేషన్ షాపుల ద్వారా అందించాల్సిన బియ్యాన్ని పేదల పొట్ట కొట్టే విధంగా కొంతమంది బడాబాబులు ఇందులో చాలా లోతుగా పాతుకుపోయారు. వారిపైన కఠినంగా మేము వ్యవహరిస్తాం. నిన్న కూడా జాయింట్ కలెక్టర్ గారు దాడులు చేశారు. బాపట్లలో కూడా నిన్న రాత్రి కొన్ని ఫేర్ ప్రైస్ షాపుల్లో దాడులు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడులు అన్ని జిల్లాలో కూడా కొనసాగుతూనే ఉన్నాయి. సమగ్రమైన విచారణ చేసుకుంటూ దీనిపైన సమాచారం ఒక రోజున ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన కూడా ఏకీభవించి దీని గురించి ఖచ్చితంగా రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక మంచి సంకేతం ఇవ్వాలి. మనం పీడిఎస్ రైస్ని దారి మళ్లించకుండా మా వ్యవస్థ, మాతో పాటు ఉన్న రెవెన్యూ వ్యవస్థ, క్షేత్రస్థాయిలో పోలీస్ అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఇందులో కలిసి రావాలి. నాకు ఎప్పుడైతే సమాచారం వచ్చిందో నేను ఇమీడియట్గా సబ్ కలెక్టర్ గారిని, డిఎస్పీ గారిని, అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశాను. ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తాం ఆ విషయంలో. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే సామాన్యుడికి అందుబాటులో ఉచిత ఇసుక అనేది ఒక కార్యక్రమం మనం తీసుకెళ్ళాలి. దయచేసి ఎవరైనా ప్రజాప్రతినిధులు దీంట్లో పాల్గొంటుంటే మీరు ఈ నిర్ణయం వెనక ఏ విధంగా ఆలోచన ఉందో మన నాయకుడిది మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీల పరంగా మేము విజ్ఞప్తి చేశాం, దయచేసి మన పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా ఇందులో కలగజేసుకోబాకండి, మీరు క్షేత్రస్థాయిలో సహకరించండి. ఎక్కడైతే మనకి స్టాక్ పాయింట్స్ ఉన్నాయో ఆ స్టాక్ పాయింట్స్ దగ్గర అక్కడ స్థానికంగా ఏర్పాటు చేసిన ధర కేవలం హ్యాండ్లింగ్ ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్ వరకే మనం తీసుకోవడం తప్ప వినియోగదారుడికి ఉచితంగా మనం ఇసుక ఇవ్వాల్సిన ప్రయత్నం చేయాలని చెప్పారు. కానీ ఆ వ్యవస్థలో వాస్తవంగా క్షేత్రస్థాయిలో రకరకాల సమాచారం మీడియా మిత్రుల ద్వారా మనకి తెలుస్తోంది. తప్పకుండా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.